హలో అండి, అందరికీ నమస్కారం. మధు వాళ్ళ ఇంటికి వాళ్ళ పెళ్లి రోజున వచ్చాను. రాగానే నాతో మటన్ బిర్యానీ చేయించాలని ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నాను. ఏంట్రా నేనే చేస్తున్నానా?
మీరే చేస్తుంది.
సరే వెళ్తున్నా, బాయ్.
పెద్ద
సో అదనమాట. సో దానికి కావాల్సింది కేజీ మటన్,
అల్లం వెల్లుల్లి,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
కారం,
యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు,
కారం,
కారం,
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
నిమ్మకాయలు 2, పెరుగు, పుల్లటి పెరుగు, ఉమా పుల్లటి పెరుగు ఉంటే బాగుంటుంది, పెరుగు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర.
సో ఇప్పుడు చేసే విధానం చూద్దాం.
దీవెన్ రావా?
ముందుగా మనం మటన్ బిర్యానీ ఎప్పుడైనా చేసేటప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి.
ఉన్నదే కొంచెం
ఒక వీలైతే నైట్ పెట్టుకుంటే నెక్స్ట్ డే చేయాలండి ఫ్రిడ్జ్లో. అలా చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఉన్నది ప్రకారం చేసుకుందాం, లేనిది ప్రకారం వద్దు. ఇవి దాల్చిన చెక్క 4 లవంగాలు ఇచ్చింది, 4 యాలకులు ఇచ్చింది. దాల్చిన చెక్క ఎక్కువైపోద్దాం, పర్లేదులే, వాళ్ళు ఇచ్చారు వేసేద్దాం, నేను పొదుపు అనుకుంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్,
కొంచెం పొడి పొడిగా రావాలి అన్నం చెప్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్
స్వామి ఏంటి
చూపించు చూపించు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసా.
చూపించా మనకి.
మళ్ళీ వాయిస్ అంత ఇవ్వాలి కదా నాకు వాయిస్. పుదీనా, కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నానండి, శుభ్రంగా కడిగి. సో ఇప్పుడు దీంట్లో పసుపు అండి. మటన్కి ఎంత నాన్ వెజ్ వేసినా మనకి సరిపడా పసుపు వేయకపోతే, మటన్కి ఎంత మసాలా వేసినా పసుపు అనేది పర్ఫెక్ట్గా అయిపోతే ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వస్తుంది, కమ్రు వాసన అంటాం మేము.
మటన్కి ఎంత నాన్ వెజ్ చేసిన
ఇప్పుడు కారం ఎంత వేసుకున్నాం, ఎందుకంటే మనం పెరుగు ఆల్రెడీ వేస్తాం. కప్పు పెరుగైనా వేసుకోవాలండి, ఇంకా మనం సాల్ట్ వేసుకోలేదు, మరీ ఎక్కువ వేయొద్దు. నేను చేసే విధానం అండి, ఎవరికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, నేను చేసే విధానం ఇది. మటన్ బాగా ముదురుగా ఉంటే బొప్పస్కాయ గుజ్జు వేసుకుంటాము, మీ అందరికీ తెలిసిందే, చిన్నది పచ్చి బొప్పస్కాయ అంటారు, లేదా ఒక కొబ్బరికాయ చెప్పేస్తారు.
ఏంటి?
అలాగే మన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా చేయలేదు, చేసి వేస్తాను. 3 స్పూన్ల కారం వేస్తున్నాను. 1, 2, 3.
3 4 వేస్తావా?
ఈ మనం పెరిగేసాం కదా అది, ఈ స్పూన్ చిన్నగా ఉంది, ఇట్లా ఇట్లా డొప్ప ఉంది ఎక్కువ. రెడీ. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, నెయ్యి ఉందా అమ్మా? నెయ్యి
నెయ్యి అంతే వేస్తావా? వేయాల్సింది వేయలే ఇక నెయ్యి నెయ్యి. ఇప్పుడు కొంచెం కాదు, అక్కడ స్టవ్ ముట్టి.
ఆంటీ లేకపోయినా ఆంటీ చేయి కూడా పడింది దీంట్లో. ఏది ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు.
ఒక్క నిమ్మకాయ.
ఫ్రైడ్ ఆనియన్స్ ఉమా ఇస్తాను. అలాగే దీంట్లో మసాలా కూడా వేసుకుందాం. జొన్న పొట్టు వేస్తున్నానండి, ధనియాల పొడి అండి. మా ఉమా పట్టిన జొన్న పొట్టు.
ఏం కాదు, ఏమైనా వచ్చిందే కాదు.
ఇగో అప్పట్లో జొన్నన్నం తిని పండగలప్పుడు మాత్రమే వరన్నం తినేదంట. ఇప్పుడు జొన్నన్నమే రేట్ ఎక్కువ.
అవును, అది అప్పుడప్పుడు చేసుకున్నాను.
అప్పట్లో అన్ని పట్టించుకొని అన్ని ఇప్పుడు కాస్ట్లీ అయినాయి.
అప్పుడప్పుడు వరన్నం, ఇప్పుడు ఎప్పుడు వరన్నం, అప్పుడప్పుడు
అప్పుడప్పుడు జొన్న రొట్టె.
ఇప్పుడు వద్దు వరన్నం, తిను జొన్నన్నం.
చేను దగ్గరికి ఎవరు పోతారో డ్యూటీలు కొడుకులు కోడలు వాళ్ళకి మాత్రమే బియ్యం అంట.
ఆహా, అవునా?
ఇంట్లో ఉండే వాళ్ళకి జొన్న అంట.
ఓ అమ్మ, ఇటు కూడా ఉందా?
చేనుకి ఎవరు పోతారో వాళ్ళకు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలిగా, ఒక
మామిడికాయ పచ్చడి కూడా అంతే, ఇంట్లో ఉండే కోడలు
ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లే 1 అవర్కి.
అవసరం లేదా? ఓకే,
పెట్టేసి అట్లా పుదీనా కొత్తిమీర వేయలేవు.
వేసేసా. బాస్మతి రైస్ మైక్ ఏది?
ఏం కదా
బాస్మతి రైస్ అండి, తెచ్చుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా నానబెట్టుకుంటే మంచిది. ఇది కూడా fried onions, Uma fried onions చేసింది, వాటిలో కొన్నింటిని దాని మీద వేసేసాను. అలాగే ఈ ఆయిల్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్ కొంచెం పైన వేసేసుకున్నాను. ఈ క్రష్ చేసి వేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. మెయిన్
నేనా
వేసుకొని కలుపుకోవాలండి, ఓకేనా?
బాక్స్ ఉంటుంది క్యాబ్ పెట్టాను.
Demand chef, very demand chef నేను. మా ఇంటి వరకేనండి.
ఒక గ్లాస్ తీసుకురామా?
ఆగమ్మా.
అది ఇందులో ఉందో చూద్దురా.
డాడీ ఆగు వస్తున్నా.
ఇట్లా
రెండు నాలుగు లవంగాలు,
ఏమో అని అనుకోలేదు.
యాలుక, దాల్చిన చెక్క,
యాలుక,
గిన్నెలో
సాల్ట్ అండి. ఉప్పు ఉప్పుగా వేయాలి,
సాల్ట్ ఉప్పు ఉప్పుగా వేయాలి.
ఎందుకని వాటరు చాలా ఉప్పుగా ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ తగులుతుంది. లేకపోతే సప్పగా ఉంటుంది రైస్, బిర్యానీ రైస్.
ఇంకొంచెం వేయచ్చు కదా,
ఫస్ట్ సెల్ఫ్లో పెట్టిరా.
మీరు తక్కువ తింటారు కదా.
ఆహా కాదు కాదు, రైస్ ఎవరు తక్కువ తినడానికి అవ్వదు ఇక్కడ. ఉప్పు చూసి ఉప్పు నీళ్ళలా ఉండాలి బాగా.
అవును,
ఉప్పుగానే ఉన్నాయండి.
మన చిన్నప్పుడు ఎట్లా చేసేవాళ్ళం ఛాలెంజ్ కానీ, నువ్వు నాకు మోటివ్ కావాలి, నేను మోటివ్.
పుదీనా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ రైస్ పెట్టేసుకోవాలి. పెట్టేసాను. ఇంకా
నీకెళ్ళి నీకెళ్ళి కొంచెం ఇంకా.
నీకెళ్ళి పోతే నాకెళ్ళి రాని
ఓకే, మటన్ అయితే ఇప్పుడు అడుగున వేసేసిండు. ఇప్పుడు పైనుంచి రైస్ వేస్తావు.
మటన్ వేసేసా.
ఆల్రెడీ వాళ్ళు వేసేసారు.
ఒక జల్లి గంట
బో అట్లా పోసేసింది
అదేగా చేసేది.
జల్లి. మా అమ్మ జల్లి గంట అని చెప్పేది పోసేసిండు.
జల్లికట్టొద్దా మళ్ళీ? మా షార్ట్ పోయింది, మీది పోలేదు అనొద్దు.
ఇగో నీకు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసాడు. బా, ఈ చెఫ్ మరీ సౌండ్లు ఎక్కువ చేస్తాడు, మ్యూట్లో పెట్టి.
ఆయిల్ నెయ్యి వేసిండు, ఆయిల్ వేసిండు. నెయ్యి అంతే కొద్దిగా వేసిండు.
వేసా బాగానే.
పప్పది
పప్పు కూడా వేస్తావా?
No, please.
పప్పు ఎందుకు ఎత్తాయో అక్క?
ఏమన్నా ఆవేశంలో చేసినా. రెడీ.
Fire.
Free fire
దాని మీద మూత లేదు, అందుకని చెప్పేసి ఇదే మూత అయిందనమాట.
దాంట్లో నీళ్ళు
ఓ ఓ, ఓ.
తెగిందా?
అందుకే పెద్ద ఇంట్లోకి రాని. చాకలో రెండు తీసి పెడతా ఇట్ట.
మా పెళ్లి రోజు వంట చేస్తుంటే చందుకి చాలా ప్రమాదం తప్పింది, పెద్ద ప్రమాదం తప్పింది.
ప్రమాదం తప్పింది, పెను ప్రమాదం తప్పింది.
కొరియా చాకు, చైనా చాకు,
నేను
వాచ్ తగిలిందా?
కరెక్ట్ టైం చూడమా, 45 minutes. అమ్మా ఇందాక నుంచి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటుందండి.
హైలోనే
యాక్చువల్గా 45 minutes ఉంచాలి.
నా మీద చెప్పిన అంటే తోలు తీస్తా మళ్ళీ.
మళ్ళీ అంది కదా మాకు అది దాన్ని చూపించండి, అది చూపించి
ఏయ్ నా మీద నీ ఇష్టం వచ్చినంతసేపు ఉంచమన్నా కదా అది. నేను నా పేరు చెప్పొద్దు. ఆల్రెడీ నేను 7:30కి ఆకలింది పోయింది కూడా నా ఆకలి.
ఆగు విను, నాకు చూపించు. ఇప్పుడు
బాగా రాలేదనుకో, బాగా రాలేదు, బాగా రాలేదు నా మీద.
మాడిపోతుందండి, మాడిపోతుంది అంటే ఏం చేస్తాం, ఆపేస్తాం.
ఇది మొత్తం నువ్వే చేసినావు, నీకు ఇష్టమైనంతసేపు ఉంచమని చెప్పింది.
మొత్తం నువ్వే చేసావు, మొత్తం నువ్వే చేసావు.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతే ఇప్పుడు.
ఇక్కడ వద్దు కానీ అది తీసుకొని అక్కడికి వచ్చేసి.
మమ్మీ నాని
మామ మామ నీ పెళ్లి రోజు ఆఫర్
అదే
నేను హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
అనుకుంటా.
ఆగా సైలెన్స్.
బిర్యానీ ఉంది, mutton biryani.
పొడి పొడిగా వచ్చింది చూసారా, ఎంత బాగా వచ్చిందో.
మటన్ దీవెన్ రండి, నీకు
మధువాళ్ళ మీద ప్రేమతో చూపిస్తాను నేను.
mutton biryani తినబుద్ధి కావట్లేదా? పప్పు లేదు, పప్పు వేరే ఉంది.
వాడు తినకూడదు కదా,
అబ్బా పీస్ కూడా సూపర్గా ఉడికిందండి.
పప్పు తినొద్దు కదా.
ఓ పప్పు తినొద్దు కదా, నీకు పప్పు పెట్టలేరా, బిర్యానీ పెడతా.
ఓకే ఇప్పుడైతే అయిపోయింది.
అక్కడికి వెళ్ళాక టేస్ట్ చూద్దాం.
ఓకేనండి, ఇదన్నమాట బిర్యానీ, చాలా బాగా వచ్చింది.
ఈయనే పట్టుకో ఫోటో.
నీకు ప్లేట్లో పెట్టి ఉన్నావు, ఒకసారి టేస్ట్ చూస్తావా?
తిన్నాలేరా ఇక అందరూ.
2 మినిట్స్లో ఉంది.
ఇస్తున్నాను.
ఓకే అయిపోయిందండి. అయితే సర్వ్ చేసేసుకొని అందరూ ఆకలి మీద ఉన్నారు. మా ఉమా అయితే మరి కొద్దిసేపు అయితే మమ్మల్ని తినేసేట్టే ఉంది.
కొంచెం మాకు గ్రే.
చాలు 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 చాలు.
అడిగేసి వస్తుంది
వాడు తినొచ్చా లేదా అని.
వాడు తినొచ్చా లేదా,
తుప్ప mutton biryani చికెన్ కాదు.
చికెన్ అయినా కూడా తినొచ్చు వాడు, ఏం కాదు.
సో పొడి పొడి చాలా బాగా వచ్చింది కదా.
ఎస్
కళ్ళు మండుతున్నాయి.
ఉమా దీని ఫస్ట్ టేస్ట్ చెప్తుంది, మళ్ళీ ఉమా చెప్పింది ఆల్రెడీ.
ఆనియన్ టేస్ట్ చూసి చెప్తుంది ఇప్పుడు.
బాగుంది.
ఏమన్నదు, తినొచ్చటనా? Thank you అన్నాను.
మా సొంతకి
వేసొద్దురా నాన్న మోటరు.
మరి అక్కడికి వెళ్దాం, ఇటు కూర్చుంటు కొంచెం అక్కడికి వెళ్దాం.
ఏంటండి
మధు నీకు ప్లేట్ ఏది?
మరి నేను
ఏది? అగో ఆహా అది కాదు.
ఇది నీదేనా?
ఇటు అడుగుతాము, నువ్వు అదెళ్ళు.
ఓకే మా సొంతగా కూడా టేస్ట్ చేస్తుంది.
పైకి
బాగుంది.
బాగుంది, కాలుతుంది.
కళ్ళు కూడా పడుతున్నాయి. ఒకసారి ఫ్యాన్ ఆఫ్ చేస్తా.
ఆనియన్స్ వల్ల కళ్ళు మండుతుంది.
ఈ వైట్ ఆనియన్స్ మస్తు ఘాటు ఉన్నాయి.
మీకు క్యాప్ లేదు. తినేసే మధు.
ఓకే అండి, ఇంకా నేను కూడా తినేస్తాను, ఆకలి అవుతుంది. అందరు చెప్పేదిగా టేస్ట్.
ఇగో నాని.
ఇంకా దీవెన గారికి పీస్ వచ్చిందమ్మా. అయ్యో
వచ్చింది అప్పుడే.
అనంగంలో ఒకటి ఉందా?
పడు పడు.
ఓకే అండి, ఇదనమాట మా పెళ్లిలో అయితే చందు చేసిన మటన్ బిర్యానీ.
అరే దీవెన ఎలా ఉంది?
అందరికీ టేస్ట్ బాగా. కూపన్ బాగుందా?
తిను నాన్న.
ఓకే అండి, thank you, thank you, thank you so much.
Thank you all, bye.